గుడ్ మార్నింగ్ నాన్న. ఏంటి పేపర్ న్యూస్ ఏంటి? అయిపోయిందా పేపర్ మొత్తం? ఈయనకి పొద్దున్న లేచి కూర్చొని పేపర్ చదవడం ఒక హాఫ్ అన్ అవర్ పైన పడుతుందేమో. హాయ్ అండి. మార్నింగ్ మార్నింగ్ శ్రీకాకుళంలో నా రొటీన్ ఎలా ఉంటుంది అని అంటే, పొద్దున్న ఎర్లీ మార్నింగే లేస్తానండి. ఆల్మోస్ట్ 6 లోపల నా మెడిటేషన్ అన్నీ 6, 6:30కి అయిపోతాయి. సో అయిపోయిన తర్వాత ఏంటంటే ప్రొద్దున్న టైం ఇలా మా నాన్నగారితో కూర్చొని కాసేపు పిచ్చాపాటి మాట్లాడుకోవడం అనేది నాకు చాలా ఇష్టమైనది అనమాట. ఎందుకంటే యూజువల్గా తర్వాత నేను ఆఫ్టర్ 8, 9 నేను చాలా బిజీగా, అంటే బొటిక్ వర్క్స్ ఉంటాయి, ఎడిటింగ్ వర్క్స్ ఉంటాయి, అదర్ ఇంకా ఏది ప్రిపేర్ చేసుకోవాలన్నా నెక్స్ట్ డిజైనింగ్కి ఇట్లా టైం కేటాయించుకుంటాను. సో ప్రొద్దున టైం మాత్రం ఇలాగా ఆయన నాకు దొరికేది. సో కూర్చొని ఏంటి అది ఇది, ఆయన పనిచేసే హాస్పిటల్లో విషయాలు, పేపర్ న్యూస్ షేర్ చేస్తారు, అలాగా కాసేపు మాట్లాడుకుంటాము. ఈరోజు నేను ఏం అడిగానంటే నాన్నగారిని, సమ్మర్ ఎక్కువగా ఉంది కదా, బాగా వడదెబ్బ తగిలే వాళ్ళకి మీ హాస్పిటల్లో మీరు ఇచ్చే కేర్ ఎలా ఉంటుంది, మీరు ఇచ్చే కౌన్సిలింగ్ ఎలా ఉంటుంది, ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, అండ్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇలా అన్నీ కూర్చొని అడిగానమాట. సో మొత్తానికి చిన్న షార్ట్ కూడా చేసి పెట్టాను ఇన్స్టాలో. బట్ ఆయన నాకు వాయిస్ సరిగ్గా క్లియర్గా లేదు కదా, నువ్వే చెప్పు అని చెప్పి ఆయన చెప్పినవన్నీ కూడా నాతోనే చెప్పించారు, చెప్పమని చెప్పారు. బేసికల్గా ఏంటంటే సమ్మర్లో బాగా లిక్విడ్స్ బాగా తీసుకోవాలి and after 10 before 5 almost avoid చేస్తే మంచిది అని చెప్పి చెప్పారనమాట. సో లిక్విడ్స్ ఎక్కువ తీసుకోమన్నారు. వాటర్స్, బటర్ మిల్క్, అలాగే కోకోనట్ వాటర్, బార్లీ వాటర్, సబ్జా నీళ్ళు, అలాగే తాటి ముంజల్ని బాగా తినమని చెప్పారు. బాడీని కూల్ చేస్తుంది, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందని చెప్పి వాటర్ మెలన్ జ్యూస్ అలాంటివి. అండ్ ఆల్రెడీ వడదెబ్బ తగిలి హాస్పిటల్కి వచ్చిన పేషెంట్స్కి కూడా ఇమీడియట్గా ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఇస్తూ, అండ్ వాళ్ళు అంటే చెప్పాల్సిన జాగ్రత్తలన్నీ కూడా, అంటే ఆల్కహాల్ ఎఫెక్ట్ అనేది అదర్ టైమ్స్లో కంటే ఈ సమ్మర్లో బాగా డీహైడ్రేట్ అయిపోతుంది కాబట్టి వాటి మీద ఒక అవేర్నెస్ తీసుకురావడం అలాంటిది చేస్తాము. హెల్త్ని ప్రికాషన్స్ ద్వారా చాలా వరకు హెల్తీగా పెట్టుకోవచ్చు అనే విషయాన్ని చెప్పారనమాట. ఇంక ఇక్కడ కూర్చోబెట్టి అదిగో ఒక షార్ట్ చేద్దామని చెప్పి చేశాను. గొంతు పెద్దగా రాదు అని చెప్పి నువ్వే చెప్పని చెప్పి చెప్తున్నారనమాట. అంటే మైక్ అది లేదు అండ్ వాయిస్ ఇంకా నాకు అంత క్లారిటీగా రావట్లేదు, అందుకని మళ్ళా వ్యూవర్స్కి ఎందుకు ఇబ్బంది పెడతావు, నేను నా వాయిస్ కరెక్ట్గా రాకపోవడం వలన వాళ్ళు అది అర్థం చేసుకోవడానికి అంత ఎఫర్ట్ ఎందుకు పెట్టాలి, అటెన్షన్ ఎందుకు పెట్టాలని చెప్పి చెప్పనన్నారు.
ఇకపోతే మా రాధమ్మ ఇక్కడ అల్లం వెల్లుల్లి దంచుతుందండి. నెక్స్ట్ నేను చేసిన, అమ్మ చేసిన బేబీ పొటాటో కర్రీకి కానీ, చిట్టి బంగాళదుంపల మసాలా కూరని చేసింది కదా దానికి కానీ, ఆ తోటకూర రొయ్యలకు కానీ, ఇంకా ఏం చేసినా ఫ్రెష్గా అలాగా దంచేసి ఇస్తుంది అనమాట రాధమ్మ. పాపం చాలా మంచిదండి. చక్కగా అప్పటికప్పుడు మనకి ఏం కావాలన్నా అమ్మ, పాప, బుజ్జి అనుకొని అన్నీ చేసి పెడుతుంది. ఇంకా నేనైతే నెక్స్ట్ వంటల కోసం అని చెప్పి రెడీ చేసుకుంటున్నానండి. సో నెక్స్ట్ వ్లాగ్స్ అవి పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. కామెంట్ రూపంలో మీ ఒపీనియన్ చెప్తూ ఉండండి. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye, thank you.